ఒక బ్రష్ కట్టర్ 7,500 8,000కి చైనా దొరుకుతున్నాయి ఇప్పుడు. అట్లాంటిది పెట్టుకుంటే కలుపు సమస్యే కాదు. దానికన్నా ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. 250 రూపాయలకి గ్యామోసిన్ తెస్తున్నాం, కొట్ట కొట్ట కొడుతున్నాం, చచ్చిపోయింది అనుకుంటున్నాం, మాడిపోయింది అనుకుంటున్నాం. దాని కాన్సిక్వెన్సెస్ ఏంటనేది తెలియడం లేదు. విలువైన పోషకాలు బయటికి తీసుకొచ్చిన గడ్డిని మనకి డ్యామేజ్ అంటే చెట్టుకి మన వ్యవసాయానికి డ్యామేజ్ చేసే హార్మోన్సే గడ్డికి కొడితే గడ్డి చస్తుంది. కానీ ఆ మిగతా రెసిడ్యూ ఎక్కడికి పోతుంది? అక్కడే ఉంటుంది. అందరికీ తెలుసు, నేను కొత్తగా ఏదో కనిపెట్టి చెప్పడం కాదు. అలాంటి తెలిసినా సరే మనం నిర్లక్ష్య వ్యవహారంతో, నిర్లక్ష్యంతో మనం సహజసిద్ధంగా వచ్చే పుట్టగొక్కులు చూడలేకపోతున్నాం. భూమిలో అనేక మార్పులు చూస్తున్నాం. ప్రతి ఇంటికి ఒకళ్ళు ఇద్దరు క్యాన్సర్ పేషెంట్లు డెవలప్ అయ్యారు. ఆ క్యాన్సర్కి ఓవర్కమ్ చేసుకోవడానికి కావాల్సిన మందుల మీద పరిశోధనలు చేస్తున్నాం. కానీ అసలు క్యాన్సర్ రాకుండా ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకుందాం అనే ఉద్దేశంతోనే ఎవరికి లేదు అసలు. అంచేత ఏంటంటే ఒక రైతుగా వ్యవసాయంలోకి వచ్చిన వాళ్ళు శ్రద్ధ పెట్టి ఎక్కడ మనం ఇన్పుట్ కాస్ట్ తగ్గించుకోగలుగుతాం, ఫెర్టిలైజర్కి అలవాటు చేస్తున్నాం, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేస్తాం, కేజీ 2 కేజీలు వేస్తాం, ఆ తర్వాత చెట్టు తీసుకుందా తీసుకోలేదా, తర్వాత మళ్ళీ ఆ మ్యూరేట్ ఆఫ్ పొటాషే అడుగుతుంది చెట్టు. కానీ బయాలజీ కావాలిగా, సాయిల్ బయాలజీ చాలా ఇంపార్టెంట్, సాయిల్ మైక్రోబ్స్ చాలా ఇంపార్టెంట్, దాని మీద ఫోకస్ పెట్టాలి.